అసలు మోకాల మార్పిడి ఎవరికి చేయాల్సి వస్తుంది?
మోకాలు అరుగుదల అనేది మనకి నొప్పి ద్వారా తెలుస్తుంది. పేషెంట్ ఒక నాలుగైదు అడుగులు కూడా వేయలేకపోతున్నారు అనుకోండి, చాలా ఎక్కువ అరుగుదల ఉన్నట్టు. కొంతమందికి కొంచెం కింద కూర్చునేటప్పుడు కానీ, లేకపోతే ఏదైనా యోగాలో ఆసనాలు వేసుకునేటప్పుడు, లేకపోతే ఎక్కువ దూరం నడిచినా కూడా నొప్పి వస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఎక్స్రే తీస్తాం.
హ్మ్. హ్మ్.
ఎక్స్రేలో కూడా స్టేజింగ్ ఉంటుంది. ఈ ఎక్స్రేలో ఇది స్టేజ్ ఫోర్లో ఉన్నట్టు. స్టేజ్ ఫోర్ అని ఎలా చెప్తామంటే, ఈ గ్యాప్, ఈ రెండు ఎముకల మధ్యలో ఉండే ఈ గ్యాప్ అనేది నార్మల్గా ఇంత గ్యాప్ ఉండాలన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇటువైపు చూస్తే మీకు సరిపోని గ్యాప్ ఉంది, అదే ఇటువైపు వచ్చేసరికి పూర్తిగా గ్యాప్ అనేది లేదు. అంటే గ్యాప్ ఎందుకు ఉండదంటే ఈ ఎముకకు చివరి ఉండే గుజ్జు పూర్తిగా అరిగిపోవటం వల్ల ఈ గ్యాప్ అనేది తగ్గిపోతుంది. అసలు బోన్ బోన్ రాపిడి గురై అస్సలు నడవలేని స్టేజ్ అన్నమాట ఇది. దీంట్లో ఒక నాలుగైదు అడుగులు వేసినా కూడా పేషెంట్ విపరీతమైన నొప్పి ఉంటుంది. అండ్ కాలు కూడా బెండే అయిపోయింది చూస్తే, పూర్తిగా అరగటం అనేది జరిగిపోయి మనకు అసలు నడవడానికే రాదు పేషెంట్కి. సో అలాంటప్పుడు మనకి KneeReplacement తప్ప వేరే ఆప్షన్ ఉండదు.